హాయ్ మిస్సీ. హాయ్ మిస్సీ, పద సినిమాకి వెళ్దాం పద.
సినిమాకి ఏంటి మిగతా చనిపోయినంటివే.
అయ్యో మా తాత 2 సంవత్సరాలు అయింది, పద సినిమాకి వెళ్దాం.
నేను సినిమాకి రానే, నా చర్చిలో పనుందే.
అయ్యో రా సినిమాకి వెళ్దాం, సినిమా టైం అయిపోతుంది.
నేను రానే, నా చర్చిలో పనుందే.
ఇంకా ఏం చెట్టు రా పోదాం.
నేను రానే.
ఏ దాన్ని వదిలేసాయి.
ఓ కుసుమా, నువ్వు వచ్చేదాకా ఇక్కడే ఉండాలి నేను.
ఎలా ఎల్లెల్లు ఎలాగెళ్తా నేను కూడా చూస్తా. పదండి సినిమా టైం.
సినిమా హాల్లో ఉండరా?
సలార్ సినిమా అంట.
సలార్ సినిమా అంట ప్రభాస్.
3 గంటలు వెయిట్ చేయాలిగా.
ఇంకా అరగంట టైం ఉందిరా నాకు.
అయ్యో, ఈ చీకట్లో భవాని ఎక్కడుందో ఏదో.
బాయ్.
భవానీ కదా మాకాడనే మా కెమెరా.
నీ పక్కనే ఉన్నానే.
నువ్వు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టురా.
ఏమని ఉయ్యి ఉమ్ము అనా? అది థియేటర్,
రెయిన్ సౌండ్స్ అని.
అది థియేటర్ అది.
అవును.
అబ్బా, టైటిల్ వచ్చేసిందే.
ఏమొచ్చింది?
అబ్బా, హీరో ఉన్నాడు చూడు, భలే ఉన్నాడు కదే.
ఇదిగా వచ్చిండు ఇప్పుడే, ఇప్పుడే వచ్చిండు.
వచ్చిండు.
హీరోయిన్ భర్త చనిపోయాడే, హీరోయిన్ డ్రెస్ ఉంది చూడు, అది ఖచ్చితంగా నువ్వే కొని తీరుతావే.
అయ్యో భవానీ ఏమైంది? భవానీ ఏమైంది?
ఏడుతుంది.
కామెడీయే.
నాకు రాని కామెడీ నీకెందుకు వస్తుంది? పక్కన ఉంటే నా వల్ల కాదు.
ఎక్కడికి పోతున్నావే?
భవానీ వచ్చి వచ్చి సినిమా అయిపోయింది రా భవానీ.
ఇంకా సినిమా ఉంది కదే.
యా సినిమా అది?
అది ప్రభాస్ సలార్ అంటలే, సలార్ అంటలే.
సలారా అంట.
పోతవా?
పోయిల్ల మొన్న మొన్న పోయిల్ల.
టికెట్లన్నీ ఖాళీగానే ఉన్నాయంట.
ఇప్పుడేంది?
అయిపోయింది. ఉన్నాయి ఉన్నాయి.
ఇంకో మౌత్ తీసుకోండి.
స్కిప్ వేసింది.
మీరు నవ్వు సరిపోయారు. సీరియస్నెస్
ఈ భవానీ కుసుమ ఎక్కడున్నారో ఏంటో.
అరే
ఎక్కడున్నారో, ఏ షాపింగ్ మాల్లో తిరుగుతున్నారు.
చాయ్ చాయ్లో చాయ్ పత్తి ఎక్కువ తగ్గించు తగ్గించు.
ఎక్కువ తగ్గించు.
చాయ్
అలా వాళ్ళిద్దరూ బయటికి వెళుతుండగా ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోతారు. అది వాళ్ళ ఫ్రెండ్స్కి ఒక ఫోన్ కాల్ ద్వారా తెలుస్తుంది.
ఎవరిద్దరు?
హలో
నీకెందుకు?
హలో,
చూడు.
ప్రైసీయేనా?
ఏదో పిల్ల.
అవునండి.
మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మిస్సీ కుసుమ కార్ యాక్సిడెంట్లో చనిపోయారు.
ఆ, అవునా?
అది పెట్టబాకండి.
మిస్సీ కుసుమ యాక్సిడెంట్ చనిపోయారంటే ఇప్పుడు ఎక్కడున్నారంట?
అదే
హాస్పిటల్ అడ్మిట్ చేశారంట.
అదంట లెటర్ అంట అన్నది యాదన్నా తెలియదు, లెటర్ అంట.
అయ్యో.
ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడేనా?
నిసిమి కుసుమ.
బాగున్నారా? మీరు బాగానే ఉన్నారే. ఏంటి ఎలాగయింది?
యా-
ఎక్కడున్నారంట వాళ్ళు? వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, వాళ్ళు చనిపోయారంట. సేద తీరుతున్న సమయంలో
అది కూడా పెట్టింది అది.
ఇంకా అదే.
నువ్వు చెయ్యి
కుసుమ నుంచి తనకు ఒక ఉత్తరం రావడం జరుగుతుంది.
సౌండ్ పెట్టన్నా.
మౌని, చూడు, సడన్ గా ఏంటి పేపర్? ప్రైజీ, మౌని, భార్గవి, బాగున్నారా? మీరు బాగానే ఉన్నారే. మేము చనిపోయాక ఏం జరిగిందో తెలుసా? నిస్సి నేను కలిసి ఒక అందమైన ప్రదేశానికి వెళ్ళామే. అది ఎంతో చాలా సౌందర్యంగా ఉన్నదే. మనం భూమి మీద ఉన్నప్పుడు చక్కని షాపింగ్ మాల్స్కి వెళ్ళాము, ఎంతో పార్కులకి తిరిగాము. కానీ అంతకన్నా సౌందర్యమైన ప్రదేశం ఇక్కడ ఉన్నదే. దాన్ని పరలోకం అని అంటున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. అది చూడడానికి చాలా సౌందర్యంగా ఉంది. అందులోకి వెళ్దామని ఇద్దరం కలిసి వెళ్తుండగా అక్కడ ఒక దేవుని దూత ఉన్నది. తను వేసుకున్న డ్రెస్ ఎంతో తెల్లగా చాలా చక్కగా ఉన్నది. మనం ఎప్పుడూ అటువంటి డ్రెస్సెస్ మనం చూడలేదేమో, అంత అందంగా ఉన్నది. అయితే నాకు కూడా అటువంటి ప్లేస్ లోకి వెళ్ళాలని అనిపించింది. ఈ భూమి మీద ఎంతో చక్కని బంగ్లాలో నేను బతికాను, ఎన్నో కార్లలో నేను తిరిగాను. కానీ ఆ ప్రదేశంలోకి నాకు వెళ్ళాలని ఎంతో ఆశ పుట్టింది. నేను వెళ్దామని అక్కడికి వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు నన్ను ఆపేశారు. నాతో ఉన్న నిస్సి నన్ను విడిచి ముందుకు వెళ్ళినప్పుడు అక్కడ దేవుని దూత ఒక గ్రంథం ఓపెన్ చేసింది. ఆ గ్రంథంలో నిస్సి పేరు మాత్రమే ఉన్నదంట, నా పేరు లేదంట. నేను ఏం తప్పు చేశాను? మీకు ఎంత డబ్బు కావాలంటే ఆ డబ్బు ఇస్తాను, నన్ను దయచేసి లోపలికి పంపండి అని నేను వాళ్ళు బతిమాలుకున్నాను. కానీ వాళ్ళు, నువ్వు డబ్బు ఇస్తే ఈ లోపలికి వెళ్ళలేమమ్మా, నీకు కావలసింది రక్షణ అని చెప్పారే. నా దగ్గర అది లేదంట, నేను ఇక్కడ ఈ ప్రదేశంలోకి నేను వెళ్ళలేనంట. అయ్యో, నాకు పరిస్థితి ఏంటి? నిస్సి నేను చూస్తుండగానే లోపలికి వెళ్ళిపోయింది, నన్ను విడిచి వెళ్ళిపోయింది అది. నేను ఒక్కరిదాన్ని ఇక్కడ ఉండిపోయానే. ఇక్కడ ఎవరో ఇద్దరు మనుషులు భయంకరంగా ఉన్నారే, చాలా భయంకరంగా ఉన్నారు. అమ్మో, నాకు భయం వేసేస్తుంది ప్రైజీ. నన్ను కాపాడే వాళ్ళే లేరా ఇక్కడ? వాళ్ళు వచ్చేస్తున్నారే, నన్ను తీసుకెళ్ళిపోతున్నారు. నేను వద్దు అని బతిమాలుతున్నానే, మీ కాలు పట్టుకుంటున్నాను. ఎంత ఏడ్చినా నన్ను వదలట్లేదే. వేడి వేడి తగులుతుంది, చాలా వేడిగా ఉన్నది ఇక్కడ. అగ్నిగుండమే నరకానికి తీసుకొచ్చేసారు ప్రైజీ, నన్ను నరకానికి తీసుకొచ్చారు, నన్ను చంపేస్తున్నారు. అమ్మో, మంటలు మంటలు, నన్ను తట్టుకోలేకపోతున్నానే. ప్రైజీ, నన్ను పడేశారు. అమ్మో, పురుగులు, పాములు, కాలిపోతున్నాను, కాలిపోతున్నాను, కాపాడండి, నన్ను కాపాడండి. అయ్యో, నన్ను రక్షించేవారు లేరా ఇక్కడ? నన్ను కాపాడేవారు లేరా? అయ్యో, నేను ఎందుకు ఇలా అయ్యాను? మీరైనా దయచేసి ఇటువంటి స్థితిలోకి రాకండి. మీరు కూడా దేవుని సన్నిధికి వెళ్ళండి, రక్షణ పొందండి, ఆ పరలోక రాజ్యానికి వెళ్ళండి, వెళ్ళండి.
మారాలి, మనం చాలా మారాలి.
తప్పు చేశామే.
ఖచ్చితంగా మారాలా.
అవునే, ఇప్పుడైనా క్రిస్మస్ ఆరాధనకి వెళ్దాం పదండి.
చక్కని తల్లి ఏంటో.
అయిపోయింది, ఇంకా ఉందా?
అగ్గటి సపలో కొడదాం.
అయిపోయిందా?
అయిపోయిందా?
ఇంకెవరైనా ఉన్నారా? త్వరగా రండి, త్వరగా రండి.
పో పో పో. అయిపోయింది చెప్పొద్దా?
మామూలు పెట్టారు కదా.
మళ్ళీ పెట్టు.